South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఏం కావాలి?
మంచి నూనె ఉందా?
కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, పొట్టు మినపప్పు, సేమనపప్పులు ఉన్నాయి. మొదటి రకం బెల్లం కూడా ఉంది, చూపించమంటావా?
నాకు కావాల్సింది మంచి నూనె.
డాల్డా, నెయ్యి, వంట ఆముదం కూడా ఉంది.
ఉన్నా ఉందని చెప్తావే గాని లేని సరుకు లేదని చెప్పవా?
లాకేత్వం దాక్కోము మన్నోడితో అనకూడదు, అంటే తూకంలో తేడా వస్తుంది. కన్యకా పరమేశ్వరి కన్నెర్ర చేస్తుంది.
ఎవరయ్యా ఆవిడ?
ఒకటే సనుగుడు.
ఇదిగో ఈ ఆటకి నీ ఇతిరి అవుద్దా? అట్టా పావుతూనే ఉంటావా?
అబ్బా, నీకిష్టం అయితేనే సొక్కంగా ఇత్తురు చెయ్యి అంటావు, లేకపోతే ఏటా పావుడు అంటావు. నీతో గొప్ప సిక్కొచ్చి పడిందే.
చాలే నీ ఆశకాలు. అవతల సావుకారింట్లో నాయుడు గారింట్లో బట్టలు ఇయ్యాలి.
అట్నా ఉండు మరి, సొక్క ఇత్తురు చేసుకుంటున్నా.
అవును, ఈ సొక్క సావుకారిది కదూ,
అవును, సావుకారు చంద్ర ఇదే.
నువ్వేసుకుంటావా? ఆయన అరుస్తారయ్యా.
ఉతుక్కేసిన బట్టలు ఒంటికేసుకోకుండా ఇచ్చేటోళ్ళు మానవులలో ఉన్నారా చెప్పు. పెద్ద చెప్పొచ్చావుగానే పా.
ఏదోలే పద,
లేటైంది పదా. ఇదిగో నువ్వు వెళ్ళి నాయుడు గారి ఇంట్లో బట్టలు ఇచ్చేసిరా, నేను సావుకారు చంద్ర ఇంట్లో బట్టలు ఇచ్చేసి వస్తా.
తొందరగా వచ్చే. అక్కడ అమ్మగారి బట్టలు మడతెడతా కుకోమక.
నేనేసేనే నన్ను చూడగానే చీరలన్నీ తీసి నా ముఖం మీద పడేసి మడతొట్టేసేయి అంటది.
నువ్వు మడతెడతా ఉంటే ఆ అమ్మ సందేల వరకు మడతెట్టించుకుంటానే ఉంటది.
అట్టనే ఉంది. సరే సరే నువ్వు వెళ్ళు.
తొందరగా వచ్చే.
ఎవరు లేరే. ఇప్పుడే నాలుగు సబ్బులు నొక్కెత్త పోలా, ఎవరన్నా చూస్తే సాగుకారే అనుకుంటారులే. అదే ఈ సొక్క వల్ల లాభం. దొంగతనమేమో. అయినా దొంగతనం ఎందుకు అవుద్ది? ఊళ్ళో వాళ్ళ బట్టలు ఉతుకటానికే కదా. కాదులే.
ఏం చేస్తున్నా?
బిల్ల, సబ్బు బిల్ల.
నీకెప్పుడు సరుకులు గొడవే, నా గొడవ చూడు. చూడమంటుంటే.
సత్యం, సాహుకారుని కాదని చెప్తే సబ్బు బిల్ల మీద చెయ్యి ఎందుకు వేసామంటుందో ఏమో.
ఏంటి అలా చూస్తూ నిలబడ్డావు? పెట్టు నెక్లెస్.
నేనా?
అవును, అందటం లేదు, సరిగ్గా పెట్టు, ఊడకుండా పెట్టవయ్యా.
అట్టాగే.
అమ్మా, ఒరే, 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 ఈరిగా, ఏంట్రా నువ్వు చేస్తున్న పని? ఏంట్రా నువ్వు చేస్తున్నది?
అమ్మగారు పొక్కెం పెట్టమని అడిగితేను.
నువ్వు ఇక్కడున్నావేంటి? ఇడు ఈరయ్యా. అయ్యో
అవునే, నేను అనుకుని ఇయ్యాలవని నక్లెస్ కొక్కెం పెట్టమన్నావు, రేపు జాకెట్ హుక్కు పెట్టమంటావు, ఎల్లుండి లంగబందు బిగించమంటావు. ఏరా, నా గుడ్డలు వేసుకోదని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా? ఎలక సచ్చిన వాసన వచ్చే నీ గుడ్డలు ఉతకడానికి నేను పనికొత్తాను కానీ వేసుకోవడానికి పనికిరానా?
వేసుకుని నా ఇంటికి రావడం దేనికి? అమ్మ ఆవేశపడలేదు కాబట్టి సరిపోయింది, లేకపోతే నా కుంభ కొల్లేరై ఉండేది.
చాలేవయ్యా, నీకు ఆడికి ఆ మాత్రం తేడా తెలీదా? ఈరయ్య కుక్కం పెడుతుంటే అతని ఏలు ఇస్త్రీ పెట్టేలా ఏడుగా తగిలింది. అదే నీ ఏలైతే పెసరబద్దలా చల్లగా ఉంటుంది. అంచేత ఏ ప్రమాదం జరగదులే.
అమ్మాయి,
ఏటైంది బాబు?
నా పిండా కూడా అయింది. పోసే రచ్చి, నా బట్టలు వేసుకోద్దా నా ఇరుగడికి నువ్వన్న చెప్పవే, లేకపోతే నా కొంప కొల్లేరైపోయినా ఉంది.
అట్టగా.
అమ్మమ్మ దేవుడా, అబ్బబ్బబ్బ.
వచ్చావా? పొద్దున కబరెడితే ఇప్పుడే రావడం. ఇదిగో గుడ్డలు బాగా ఉతుకు. నీ ఉతుకు మునుపులా ఉండటం లేదు. గుడ్డ తిరిగిపోతుందే గాని మెరుపు రావటం లేదు.
ఓసి నీ అమ్మ కడుపు కాలా, నేను సాకలేరని కాదే నీ ముగుణ్ణి.
అయ్యయ్యో, సొక్కా లేకుండా మొహంతా జిడ్డు గారుతూ దరిద్రంగా ఉంటేను సాకలు ఈరయ్య అనుకున్నాలే.
అనుకుంటావే అనుకుంటావు, ఇలా అనుకుని అనుకుని ఎప్పుడో నా గుంపలు అటుక్కుని ముచ్చేస్తావు.
అసలు నాకు తెలియక అడుగుతాను, నువ్వు ఈరయ్య ఒకేలా ఎలా ఉన్నారయ్యా?
ఓసి నీ అమ్మ కడుపు కాలా, అదో పెద్ద చరిత్ర లేవే.
చరిత్ర ఏంటది?
ఈరిగడమ్మ మా ఇంట్లో బట్టలు ఉతికేది.
ఉతికితే?
మా నాన్న జరి పంచలో ఆ ఈరిగడమే ఇస్త్రీ చేసేది.
చేస్తే
చేస్తే ఇంకేమో తెప్పించమా, మా నాన్న గొప్ప రసికుళ్ళే.
అయితే
అయితేంటి, ఆ తర్వాత జనక్ జనక్ పాయలు బాజే. అప్పుడే నా పోనానికి ఈరిగడు పుట్టాడు.
ఈరుగాడు పుట్టడానికి జనక్ జనక్ పాయల్ బాజాకి సంబంధం ఏంటంట?
అబ్బా, నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. సరే వెళ్ళి మధ్యలో పెట్టరా బా.
తీసుకొస్తాలే, ఏది అర్థమయ్యేలా చెప్పవు చెయ్యవు.
చెప్తా. ఆహా, అమ్మగారు గుడ్డలు ముందే బయటపడేసరే. రెండు చీరలు, రెండు
ఇదిగో మంచినీళ్ళు. అయ్యయ్యో, ఏమిటి తాయిత కట్టావు? అయ్యో, ఏమైందయ్యా, ఏమైంది?
ఓసిని అమ్మ కడుపు కాలా, ఎవరితోనే నువ్వు మాట్లాడుతున్నావు?
అయ్యో, నువ్వు అక్కడున్నావా? నువ్వు ఈరయ్యవా? నువ్వు అనుకున్నాను.
అనుకున్నావా? ఇలా అనుకుని ఎప్పుడో నా గొప్ప కొల్లేరు చేసేస్తావే.
ఆ మాత్రం ఎలక్కి ఏనుకి తేడా తెలీదా?
అంటే నేను ఏనుగునా?
కాదు, ఎలక. నీది ఎలక నలుపు, ఈరయ్యది ఏనుగు నలుపు.
నీ అబ్బ, నువ్వు ఏనుగు నలుపా? నేను ఇదంతా మీ మూలంగానే వచ్చిందిరా. కాదండి, మీ మూలంగానే వచ్చింది. నేను సొక్కా వేసుకుని వస్తే మీ కొంప కొల్లేరు అవుతుందంటే ఈసారి సొక్కా ఇప్పుకొని వచ్చాను. మరి మీరు ఎందుకు ఇప్పినట్టు? ఈసారి ఇప్పుకోకండి. ఏం కూసావురా? నిన్ను అడిగి నేను సొక్కా ఇప్పాలా నిన్ను? ఎలా? ఏయ్, నువ్వు లోపల తగలడా? నాకు 600 ఇవ్వాలా లేదా?
ఇవ్వాలి. పోలీసుడు ఎప్పుడు అబద్ధం చెప్పడు.
అయితే ఇచ్చేయండి 600.
ఇవ్వను. పోలీసుడు ఎప్పుడు డబ్బు ఇవ్వడు. ఇస్తే ఈ బట్టలకే అవమానం.
ఇవ్వరా?
ఇవ్వను.
ఇవ్వరా?
ఇవ్వను.
సరే.
ఒరే షావుకారు తలుపుది. ఒరే నేను బయటకు వస్తే గొల్లైపోతావు, తలుపుదీయా? తలుపు తీయమంటుంటే. ఒరే కక్కుర్తి వెధవా, తలుపు తీరా.
ఇదిగో ఇట్రా. ఇందాక లోపల ఏమన్నావు? నా డబ్బులు ఎగ్గొట్టడానికి నువ్వేమన్నా నా బావమరిదివా? నా డబ్బులు తిని తెగబలిసి కాకి డ్రెస్ ఒకటి ఉంది కదా అని నన్ను బెదిరిస్తావా?
ఒరేయ్ నోటుకొచ్చినట్టు వాగావంటే బొక్కలో వేసి తొక్క వస్తావు అనుకున్నావు. తలుపు తీ ముందు.
తీయను. నువ్వే చేతనైతే తలుపు తీసుకుని బయటికి రా.
తలుపు తీయవా?
తీయను.
తలుపు తీయవా?
తీయను.
తలుపు తీయవా?
తీయను.
ఒరేయ్ నేను బయటకు వస్తే నీ గల్లా పెట్ట పగిలిపోద్ది అంతే.
నువ్వు బయటకు వచ్చేసరికి నీలాటే ఇరిగిపోతాయి.
ఒరేయ్ నిన్ను నీ అమ్మ. అమ్మో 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 అమ్మో.
సరే ఒరే ఈరిగా, నీ కొరకు వెతుకుతున్నాను రా. నువ్వు ఎస్ఐ గారు యూనిఫామ్ ఉతుకోట కదా, నీకు డబ్బులు ఇవ్వాలని ఎస్ఐ గారు నీ కొరకు చూస్తున్నారు. అట్టగానండి. అయ్యగారు, అయ్యగారు,
నారా పందిరా కొడక, పందిరా కొడక.
అయ్య బాబోయ్, అబ్బో, ఇదేంటి బాబు నన్ను కొడతా?
డబ్బులు కావాలా?
అయ్య బాబోయ్, ఇది అన్యాయం ఉందా?
డబ్బులు కావాలా? నా లాఠీ ఇరిగిద్దా? నీ గల్లా పెట్ట పగిలిద్దా?
అయ్యగారు, అమ్మో, నేను సాగుతాను కదండి.
నా లాఠీ ఇరిగిద్దంటరా? నీ గల్లా పెట్ట.
అమ్మా
అసలు నిన్ను సావుకారు అనుకోవడం ఏంటి, ఆ పోలీసాయి నిన్ను కొట్టడం ఏంటి? నాకేం అర్థం కావట్లేదయ్యా.
ఏమో లేవే, అంత నా తలరాత.
ఆ సావుకారు నువ్వు జత పంచెల్లాగుంటారు, ఏంటి ఈ చిత్రం?
చెప్తే బాగుండదు లేవే, అసహ్యంగా ఉంటది.
అబ్బా చెప్పవయ్యా, ఆ రహస్యం ఏదో నా గుండెలో దాచుకుంటాగా.
మరేం లేదే, చాలా కాలం మా అయ్యా ఆ సౌకర్యంలో బట్టలు ఉతికేవాడు.
అయితే
ఇదిగా చంద్రయ్య తల్లి సాకురేవు బాన్లాగా నిండుగా ఉండేదే.
ఉంటే
ఆవిడ గారికి మా ఎత్తురంటే ప్రాణం.
అయితే
ఎందుకంటే ఎర్రి మొక్కవ. ఆ తర్వాత ఒకటే ఆనంద భైరవి. అప్పుడే ఈ చంద్రయ్య గారు పుట్టాడు. అందుకే మేమిద్దరం షాపు నుంచి తీసిన జత పంచల్లా ఉంటాం.
అట్టగా.
అట్టంటే ఇట్టంటాడు దాన్ని కాని మేతిరి, అరణాల డబ్బులకు రాని మేతిరి. ఇదిగా ఇదిగా.
ఏటి నీళ్లు కావాలా? నా మొగుడే అలా అడగడు. నీకు ఒళ్ళెంత పొగరెక్కింది, పళ్ళు రాలిపోతే జాగ్రత్త.
ఓరి దేవుడో, ఓరి దేవుడో, నేను నీ మొగున్నానే.
మరెందుకు సొక్క అయిపోయావు? సొక్క అయిపోద్దని 100 సార్లు చెప్పాను. సొక్క అయిపోయావంటే నువ్వు ఈరుగడివే.
బుద్ధి తక్కువ ఇప్పాను, వేసుకుంటున్నాను.
వేసుకో.
చంద్రయ్య, నా డబ్బు రెడీ చేసావా?
ఓ ఎప్పుడో రెడీ చేశాను. ఇదిగో నారాయణ డబ్బు తప్ప. నా దగ్గర ఉంటే వడ్డీ అన్నా వచ్చేది, అనవసరంగా అరటి తోట కొంటున్నావు.
నీ దగ్గర డబ్బు దాచుకుంది వడ్డీ కోసం కాదయ్యా, నా మనవరాలి పెళ్లి కోసం.
అదేలే.
ఆ రామంబాబు దయ వల్ల కానీ కట్నం లేకుండా పెళ్లి జరిగిపోయింది. ఇంకా డబ్బు దాచుకుని నేనేం చేస్తాను చెప్పు. అందుకే దాని పేర అరటి తోట కొంటున్నాను. ఈ రోజే రిజిస్ట్రేషన్.
అదిగో వచ్చింది. ఏమంటే డబ్బు ముట్టింది, జాగ్రత్తగా లేక చూసుకోండి.
పర్వాలేదు లేవయ్యా, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది.
నమస్కారం అండి.
లా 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 లా. శుక్రవారం లక్ష్మి దొరికింది. పోలీసు వాళ్ళు మనకి సిగ్గేంటి, ఏమైనా తీసుకోవాలి.
సత్యం, ఎస్ఐ గారు ఇటు వస్తున్నారేంటి?
అడుగు వస్తున్నాడు ఉల్లిపాయగాడు. ఇవాళ వాడి దురద నా సరదా రెండు తినాలి. దా దా ఉల్లిపాయ, ఇవాళ నీ సంగతి అటో ఇటో తేలిపోవాలా. ఆ రోజు ఏమని తిట్టావరా సావుకారు, పైగా ఏమి ఎరగనట్టు ఏమి తిట్టిస్తావా?
అయ్య బాబు, నేను తిట్టడం బాబు, నన్ను వదిలిపెట్టండి, నేను హీరోయినేనండి. ఆ రోజు కూడా నన్ను ఇట్టే సావుకారు అనుకుని సితక బాదారు, ఆ డబ్బులు ఇంకా మానలేదు. లాటేస్తారంటే దించండి బాబు.
నువ్వు ఏరయ్యవైతే నీకు ఈ సిల్క్ చొక్కా ఎందుకురా?
బుద్ధి కట్టి తినేసుకున్నాను.
అలాగా చెప్పావు కాబట్టి సరిపోయింది, లేకపోతే పంబ రేగిపోయేది. పో.
ఏమంటే కనపడప్పుడే లేడ కొట్టడం బాగులేదండి.
ఈ ఎస్ఐ సన్యాసరావుతోనా? ఆ వచ్చేవాడు తప్పకుండా షావుకారి. ఇవాళ ఈ లాఠీ అయినా ఎరగాలి, వాడి నడ్డైనా ఎరగాలి, అంతే.
దండలండి ఎస్ఐ బాబు గారు.
దండాలకి దండలకి లుంగేవాడిని గాను, డబ్బుకి దస్కానికి లుంగేవాడిని గాను, ఇవాళ కాలో చేయో విరగడం ఖాయం. ఆ రోజు నన్నే తిట్టిపోతావరా పిచ్చి కొంచెం.
నేను మిమ్మల్ని తిట్టడం ఏంటండి? ఇట్టనే ఆ రోజు నన్ను సితకబాదారు, మళ్ళీ నేను ఎప్పుడు తిట్టాను మిమ్మల్ని?
అంటే నువ్వు ఏరైనంటావు?
అవునండి.
నన్ను నమ్మమంటావు? ఎస్ఐ సన్యాసరావుని ఇప్పుడే వెళ్ళాడు ఏరయ్య. మళ్ళీ నువ్వు ఏరైనంటే నమ్మడానికి నేను వెర్రి పినుగు అనుకున్నావా? రే, పోలీసోడితో పెట్టుకుంటే పొడి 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 అయిపోతావు, కంది పొడి అవుతావు, కాఫీ పొడి అయిపోతావు, పెసర పొడి అయిపోతావు, పెసర పొడి పొడి పొడి. నువ్వు ఏరయ్యవా?
అవునండి.
మరి వాడు సావుకారా?
సావుకారు.
అసలు మీరిద్దరు ఒకే రకంగా ఎందుకున్నారా? నన్ను కన్ఫ్యూజ్ చేయడానికా? నన్ను కన్ఫ్యూజ్ చేయడానికా? నన్ను కన్ఫ్యూజ్ చేయడానికట్రా? అసలు వీళ్ళిద్దరూ ఒకే రకంగా ఎందుకున్నారబ్బా? వీళ్ళ జన్మ రహస్యం ఏమైంటుంది స్పీ?
ఏడి? నిన్ను ఏం చేస్తానో చూడు. అమ్మగారు అమ్మగారు, పంపలు అంటుకున్నాయి. ఇది సావుకారు బాబు కాదు. అవునమ్మా, నా మొగుడే. బట్టల మూట అక్కడ ఎరేసి మీ ఇంట్లో కుక్కలా దూరాడు.
కాదు, నా మొగుడే.
కాదమ్మా, నా మొగుడే.
కాదు కాదు, నావాడే.
కాదు కాదు, నావాడు.
కాదు, నావాడే.
నావాడే.
ఏం మాట్లాడవే?
రతిసేయి మెత్తకుంటే సొత్తననే. కాదు, సావుకారని.
కాదు, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు.
అమ్మో
నాకు దూరంగా జరుగు.
ఇదిగో, నిజం చెప్పకపోయావనుకో ఎక్కడ నేను సాక్షి కొట్టేస్తాను.
అయ్య బాబాయ్, అయ్యో అమ్మ బాబాయ్, నేను సావుకారినే, సావుకారిని.
నిజం చెప్పు, చెప్పు.
నిజం చెప్పు, నిన్ను ఏం చేస్తానో చూడు.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, ఇద్దరు కలిసి వాయించేస్తున్నారు కదే. మాట నమ్మవే, నేను నీ మూగుండే.
నేను నమ్మను.
అయ్య బాబోయ్. అయితే మన మొదటి రాత్రి ఏం జరిగిందో నీ చెవిలో చెప్తాను, అప్పుడే నమ్ముతావా?
చెప్పు. అయ్యయ్యో, ఈయన నామగుడనే రత్తి, అనవసరంగా కొట్టాను, నా చేతులు పడిపోను.
బాబుగారు క్షమించండి, బాబుగారు క్షమించండి అమ్మా. బయట మూట చూసి మోసపోయానమ్మా, క్షమించండమ్మా. అయ్యో
కన్యా, నా కన్యా వచ్చేసా, తెచ్చేసా. ఆ నాగస్వరం ఊదటం తప్ప ఇంకేమీ తెలియని నీకు పొయ్యి ఊదే కర్మ పట్టిందా?
ఆగక్కడ ఏంటి అలా రెచ్చిపోతున్నావు? నేను తెమ్మనవి తెచ్చావా లేదా?
తెచ్చానండి బాబు, ఇదిగో ముక్క, ఇదిగో చుక్క.
శభాష్, ఆ సారా నా చేతికిచ్చి నా కాడు తీసుకో.
కాళ్ళేంటండి బాబు, మొత్తం అన్ని బిసికేస్తాను. <laughs> మంగారు మంగారు, మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి?
అప్పుడేనా ముందు నా కోరిక తెచ్చాలి కదా.
చెప్పు మా, క్షణంలో తీర్చేస్తాను.
ఏముంది, బల్లి బుర్రలో ఉన్న రసాన్ని ఓ లీటర్ తాగాలని ఉంది.
ఏంటి?
ఎద్దు కన్ను, దున్నపోతు గుండె, గుర్రం నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికాల మీద వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటకముక్క మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బటాన్ అదేంటమ్మా, ఆ తిమింగలం మాంసం, అదే తిమింగలం పాలతో చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా.
బాబుగారు, బాబుగారు, అయ్యా ఇదేం బాలేదయ్యా.
ఏంటే నువ్వు అనేది?
ఈ బుల్లోని మరీ అంత ఏపుతుండే ఏం బాలేదు.
ఏంటే ఆయన చూసిన తర్వాత నీ మనసు దిల్కుష్ అయిపోయిందా?
అవునయ్యా, ఆ బుల్లోని ఏడిపించింది చాలు గాని మా ఇద్దరికి ముడెట్టే.
నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే అమ్మడు. కానీ నువ్వు సంగతి మర్చిపోకు, ఆ నువ్వు నాకు కనివైన బేమలో ఉన్నాడు. నీ పెళ్ళి అయ్యాక కొంతకాలం సంసారం అయ్యేదాకా అనేదే బేమలో ఉంచాలి, లేకపోతే నీ బతుకు అదిగో అలా బూడిద పాలు అయిపోద్ది.
నాగకన్య,
ఓహోయ్ ఓహోయ్ ఓహోయ్,
నా నాగకన్య నాకు దక్కించండి, మీ మేలు ఈ జన్మలో మర్చిపోను.
ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కానీ ఓ సంగతి మాత్రం మర్చిపోక.
ఏంటండి?
నా కూతురు పెళ్ళయ్యాక దాని కంటమటగానో నీటి చొక్కన కారిందో నీ తాటలే పెట్ట.
కారణమనండి.
శబాష్ శబాష్, అయితే నీ షాదీ రేపారా.
నాకన్య.
ఎవరో తలుపులు కొడుతున్నారు.
ఒకవేళ దొంగలు కాదు కదా?
రైట్, వెళ్ళా కరణ్కు.
మీరే కంగారు పడకండి. ఈడు మా అబ్బాయి బుల్లి రాజు, నేను పెద్ద రాజుని.
మరేమిటి ఇలా వచ్చారు?
ఏం లేదండి, పూర్వం చక్రవర్తులు దొంగలు పట్టుకోవడానికి మారు వేషాల్లో తిరిగేవారు కదా, అట్టాగే ఈ ఊరు పేషెంట్ని కదా దొంగలు కాపలా కాయడానికి మారు వేషాల్లో తిరుగుదామని వస్తున్నాం. మీ ఇంటి నుంచి కేకలు పడ్డాయి, ఏంటా అని తలుపు కొట్టాం. ఇంకా నయం బుర్ర పగిలింది కాదు. అవును, ఏంటి అరుపులు?
మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు. మొన్నేమో పిల్లాడి సైకిల్ గాలి తీసేశాడు, ఈ వేళేమో వాడి నోటు పుస్తకాలన్నీ చింపేశాడు.
ఏమయ్యా ఏంటిది, ఎంత వయసు వచ్చినా కానీ చంటి పెట్టలాగానో బుద్ధి లేకపోతే సరి.
కింద వస్తుంది డాడీ, బుద్ధి బుద్ధి అనాలి.
తెలేరా బుద్ధి. ఇదిగో ఈ నోటు చించేసినందుకు గాను మళ్ళీ ఆ నోటు తిరగరాయాలని నేను నీకు సెట్ చేసేసానయ్యా.
కరెక్ట్.
అదెలా కుదురుతుందయ్యా? నాకు చదవడం తప్ప రాయడం రాదే.
ఇది క్లిష్టమైన సమస్య డాడీ.
ఏమీ కిలసడమైన పరిస్థితి కాదు. ఆయన చించిన అన్ని అంటిస్తాడు, నువ్వు వాటిని చూసి మళ్ళీ నోటు తిరగరాయి. నోటు రాయడం నేర్చుకున్నట్టు ఉంటది, ప్రజాసేవ చేసినట్టు ఉంటది.
ఇదేం బాగోలేదు డాడీ, తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికా? అందుకే నేను అనేది ఇంకొక నాన్నకు పుట్టినా బాగుండేదనే.
రే, ఆ తప్పుడు కొత్తకు తమంద వార్త వస్తుంది.
అమ్మా, నాన్న, నాన్న, గౌరీ బయటికి రండి. నా పెళ్ళాన్ని తెచ్చా. ఏంటమ్మా అలా తడిసిన చెక్కలా బిగుసిపోయారు? నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరి వెతుక్కుంటూ వస్తుందని. ఇదే ఫ్రెష్ గా బేతాళం నుంచి, సారీ పాతాళం నుంచి వచ్చింది. సర్పసుందరి పెళ్లి చేసుకుని వచ్చా.
నమస్కారం అత్తయ్య గారు.
అమ్మో అమ్మో, ఇదేవతో నీకు టోపీ వేసిందిరా నాయన. ఏమండి ఏమండి?
ఏంటి మిమ్మల్ని అనేది అంటుంది?
అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట, అంటే కిరీటంలా ఉన్నావని అన్నమాట.
రామచంద్ర,
ఇదేమిటే? అయ్యో నా కొప్ప మురిగింది. లంగా అయితే మొహమ్మద్ తీసుకుంటావంటే దించవే, దించు, దించవే.
ఇది మా నాగలో కాసారం. పావుగా ఉంటే తోకెత్తి నెత్తి మీద పెట్టుకునేదాన్ని. మనిషిగా మారాను కాబట్టి లంగా అయితాను.
నా గ్రహచారం ఇదే ఆచారమే.
అవును, పెళ్ళయ్యాక మేము పరాయి మగాడి మొహం చూడకూడదు.
చూస్తాయే
సీపాడు పరాయి మగాడిని ఎట్టగండి చూసేది? సిగ్గు సిగ్గు.
ఏమి సిగ్గే? నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో నేను చెప్పలేను దేవుడు. సిగ్గులేదా?
చూసినట్టు నాకు తెలియదు కదా.
నోరు మూసుకొని అమ్మ కడుపు మాడ. నీ లాజిక్ నట్టేట్లో కలవా. నీకు ఈ ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున లేచి నా ఇంటి ముందు నిలబడతారు. నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మో నాన్న నువ్వు వెనక్కి తిరిగి చూడు, లోపలికి వెళ్ళు, వెళ్ళు.
కర్మ కర్మ.
వెళ్ళాడు, దించు దించు. నాగులు, నా కోసం ఈ ఆచారం మార్చుకోలేవా?
కట్టం నీకిట్టం లేకపోతే చెప్పు, నేను మా నాగలోకానికి వెళ్ళిపోతా.
వద్దులే, పరాయి వాడిని కంటపడకుండా నేనే చూసుకుంటాను. పద లోపలికి.
అల్లుడు గారు, ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి?
మావా
అల్లుడు అల్లుడు, నా బేటీకి ఏమైంది?
నీ బేటీకి ఏమీ కాల. 300 కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకొని ఉంది. చూపిస్తా పద.
సరేనా?
చూడు.
ఏమైంది?
పొద్దున్నే 25 కోడిగుడ్లు 10 లీటర్లు పాలు తాగటం, తెల్లకిలా పడుకోవటం, మధ్యాహ్నం బండి అన్నం తింటాం, తెల్లకిలా పడుకోవటం, రాత్రి వరకు ఇదే పరిస్థితి. మధ్యలో కర్ర తీసుకుని కొట్టినా లేవదు. మా అమ్మ ఇంటి పని చేయదు, నా ఒంటి పని చేయదు, దీంతో చస్తున్నానంతే.
ఓహో అంతే కదా, అర్థమైపోయింది, సమజైపోయింది అల్లుడు. నీ కష్టాన్ని సిటీలో తీర్చేస్తా. ఆమదం ఉందా?
బోల్డ్ ఎంత ఉంది?
3 సుక్కలు చాలు. అల్లుడు చెప్పు, ఇప్పుడు ఏం పని చేయాలి?
ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగవల్లులు దిద్దటం, ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం, వంట వార్పు చేయడం.
అంతేనా?
అంతే మామ, నీ మీసమదొట్టు.
ఓ వెంకట సుబ్బమ్మ ఉఠో, లేచి నికాలో పందిరి మీద బయట కట్టా బయటకు దాలో. అచ్చా అచ్చా, ఇప్పుడు బయట బయటనా? అల్లుడు ఇప్పుడు అందరికీ సంతోషమే కదా?
సంతోషమే
అమ్ముడు వెళ్ళొస్తా, వెళ్తూ.
మామ. మామ, నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది. అది అంటే అది మరి ఆ పని
నీ పనా? నీ పనా? ఓహో అర్థమైంది అల్లుడు, అర్థమైంది అల్లుడు. రాత్రికి శోభనం కదా అందంగా అలంకరించుకో, ఆ తర్వాత నేను చూస్తా.
ఆ శ్రమ నీకెందుకులే మావా. సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు, స్కూటర్లు, వాచీలు, ఉంగరాలు అడుగుతారు కదా. నేను నిన్ను ఇప్పుడేమైనా ఏమైనా అడిగానా మావా?
ఏవాడాలా?
ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను, కాదనకుండా ఇస్తావా మావా?
బిల్కుల్.
తప్పకుండా ఇస్తావు కదా మావా?
ఓ అననా ఒట్టా.
నా మాట కాదనకు మావా? ఒట్టు. నీకు దండం పెడతా నీ డోలీ మావా.
ఎందుకు?
దీన్ని తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా.
ఓహో ఓహో, क्या दिमाग है रे तुम्हारा बेटा। बजाओ, ले जाओ, ये डोल अच्छा तरह बजाओ।
బజాతావు మావా? తు జాओ, తు జాओ, ఈ బజాతావు మావా సర్పసుందరి.
जातो जातो रे।
నాకు ఏం చేయమంటావు?
ఏంటి నన్ను గదిలేటి తాళం వేశావు?
నువ్వు ఇంట్లోంచి బయటకు వచ్చావనుకో, ఎవరో పరాయి పురుషుడు కనపడతాడు, వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మొహాన్ని వేసుకుంటావు, అందుకే వేశా.
ఆ సరే గాని ఊళ్ళో సంత జరుగుతుందంటగా, నన్ను తీసుకెళ్ళవా?
అవును. ఏంటి సంతక? నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాన్ని కాపాడలేక వస్తున్నానే. సంతలో కొన్ని వేల మంది పరాయి పురుషులు ఉంటారు, వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి మొహాన్ని వేసుకున్నావు అనుకో, నా బతుకు సంత అయిపోద్ది.
అంటే నన్ను ఇలా నాలుగు గోళ్ళ మధ్య బంధించాలడా? నేను ఊరుకోను.
ఊరుకోకపోతే ఏం చేస్తావే? చస్తావా? ఊరేసుకొని చావు, తేడా వదిలిపోద్ది.
అబ్బా, నేనెందుకు సత్తాను? ఏరే మంచోడు చూసుకుని లేపుకుపోతాను.
అమ్మో, నీకు దండం పెడతానే, ఆ పని చేయకే, ఇప్పటికే అవమానంతో చచ్చిపోతున్నాను. ఆ పని చేసావంటే నేనే ఊరేసుకొని చేస్తాను.
మరైతే నన్ను సంతకి తీసుకెళ్తావా?
ఆ సంతకే గొప్ప చిక్కే. అలాగే గొప్ప ఐడియా వచ్చింది, సంతకు తీసుకెళ్తా, నీ కళ్ళకి గంతలు గడతా.
అబ్బా, కళ్ళ గంతులు కట్టుకుంటే సంత చూసి దట్టమావా.
అవును, నీ పక్కన నేను ఉంటాను కదా, అక్కడ జరిగేవన్నీ డీటెయిల్డ్ గా చెప్తా. కను చూపు కరువైన వారికైనా కనిపించి కనువిందు కరిగించు రీతేట ఇటు ఇటు నడపే.
ఏంటండి మీ ఆవిడ హళ్ళకి హొద్ద హట్టారు?
ఏం చేయమంటావు నాయన, సంతలో ఇంతమందికి కళ్ళకి గంతలు కట్టలేను కదా.
అసలు హొద్దెన్ను హట్టాలండి?
ఇప్పుడు చెబితే దడుచుకొని చస్తావు గాని తీరిక దొరికినప్పుడు ఇంటికి రా, డీటెయిల్డ్ గా చెప్తా.
వంతలుగా హమ్మంతాలా, హోల్ తెచ్చుకోమంటాలా?
ఓరని అబ్బా. దొంగ దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, దొంగ పట్టుకోండి పట్టుకోండి, వదిలిపెట్టద్దు,
దొంగ! అయ్యయ్యో, పరాయి పురుషులు!
పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ వెధవా, దొంగ దొంగ నన్ను పట్టుకోవడం కదా. అక్కడ చూడు సూపర్ సీన్. తిరిగితే పారిపోదాం అనుకుంటున్నావా? ఏం జరుగుతుంది అక్కడ? దించు, నిజమే, పదండమ్మా పదండి పదండి. నీతో లాభం లేదే, నీకున్న లంగాలు చీరలన్నీ తగలబెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ వేయిస్తే నాకు మనశ్శాంతి ఉండదు. పద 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 పదవే.